హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మాడిపల్లి విలేజ్లో అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఒక గత మనకు 15ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. లోడ్ దిగిన తర్వాత మనకైతే ధరలు అయితే 65వేల నుండి 1,10,000 వరకు అయితే ధరలు అయితే ఉన్నాయన్నమాట. జెర్సీ ఉన్నాయి, HF బ్రిడ్ ఉన్నాయి, HF క్రాస్ అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ కొన్ని ఇన్న ఆవులు కూడా ఉన్నాయి, పాలిచ్చే ఆవులు కూడా ఉన్నాయి అనమాట మనకైతే. అండ్ మనకైతే ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అన్నమాటలు అయితే కనుక్కుందాం. కనుక్కున్న తర్వాత ఓకే రండి వెళ్ళిపోయాం రండి. ఫస్ట్ నా వీడియో విషయం ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. మీ పేరేం పేరన్నా? ఎక్కడ ఉంటాను డైరీ ఫామ్ ఇది?
మామిడిపల్లి.
మామిడిపల్లి. అయితే మనకి షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు అన్న?
8 కిలోమీటర్లు.
8 కిలోమీటర్లు. మనకు వచ్చేసి ఇది మీ దాని ఇప్పుడు ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్న?
65 నుంచి 1,10,000 వరకు ఉన్నాయి.
65 నుంచి 1,10,000 వరకు అయితే ఉన్నాయంట మనకు వచ్చేసి. పాలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
6 నుంచి 10 వరకు ఉన్నాయి.
6 నుంచి 10 వరకు ఉన్నాయి. మనకి ఇది చెప్పనా ఫస్ట్ కొత్త చెప్పనా?
ఈ 80,000.
80,000. అది మళ్ళీ ఈనిందానా?
ఈ 3 రోజులు అయింది, పూటకు 6-6 లీటర్లు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు, అది ఈనిందంట ఆల్రెడీ. పూటకు 6-6 షేర్లు ఇస్తుందంట మనకైతే. అంటే జునుపాలు అవుతున్నానా? మంచి పాలు పెరగచ్చానా?
ఇంకో లీటర్ పెరుగుతాయి.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు మనకైతే ఇక్కడ 7-7 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఆవుకైతే. చూసినారు మనకైతే దీని దూడ ఆడదున్నా మోదురా?
మగదూడ.
మగదూడ. మనకి ఇది ఎన్ని తలా ఉంటుందన్న?
మూడో అవుతుంటుంది.
మూడు అవుతుంది. ఓకే HF క్రాస్ అనేది?
HF క్రాస్.
HF క్రాస్ అంట మనకైతే. చూసినారు మనకైతే ఒక అంటే మనం తగ్గుతా అన్న 80,000 అలా?
75.
77,000 అయితే వస్తా ఉంటా మనకి. చూసినారు మనకైతే ఆ బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకి ఈయన అయితే 4 డేస్ అవుతుందా? ఈయన 4 డేస్ అవుతుందా?
4 డేస్.
4 డేస్ అయితే అవుతుందంట. ఓకే మనకి చూసినా నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయింది. అది నరాలు చూడొచ్చు, అవి చూడొచ్చు. నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయిందండి. నెక్స్ట్ షాప్ పోతే పన్నా?
70,000 ఇది.
70,000. ఏమైనా ఫైనల్ రేట్ వస్తానా?
65,000 వస్తుంది.
65,000 అయితే వస్తా అంట మనకైతే.
6 పళ్ళు.
4 పనులు.
6 6.
6 అయితే 2 అయితే అవు.
6
ఓకే మనకైతే చూస్తారా 2 అయితే అవంట మనకైతే. మనకు ఇది ఎంతవరకు ఇచ్చిన వచ్చాను పాలు?
ఇవ్వచ్చు, 6-6 ఇవ్వచ్చు.
ఏందా?
ఈయన లేదు.
ఏం లే. ఇంకెంత టైం పెట్టుకోవచ్చాను ఇది?
వారం లోపల ఎంత?
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకు వారం రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట టైం అయితే. ఒక 6-6 షేర్లు అయితే పెట్టుకోండి. అది పాలు అయితే మనకు చూసారా ఒక 1 వీక్ టైం పెట్టుకోండి తినడానికి అయితే. మనకి ధర అయితే ఏం చెప్తున్నాను?
65,000 ఫైనల్.
65,000 అయితే ఫైనల్ అంట మనకైతే. జెర్సీగా అన్న ఇది?
జెర్సీ.
ఓకే జెర్సీ అంట మనకైతే. మనకు 65,000 అయితే ఫైనల్ అయితే చెప్తారనమాట. మనకు చూసారా ఇది కొంచెం లూజ్ లూజ్ ఉంది కదా, ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అయితే అవైతే తినడానికి అయితే ప్రాక్టీస్ అనమాట. మనకు చూసినా మనకి మొత్తానికి అయితే నెక్స్ట్ ఆకు అయితే వెళ్ళిపోయిందండి. మళ్ళీ చూడొచ్చు అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మూడో ఒక పన్నా?
ఈ 70,000.
70 70,000 అంట ఫ్రెండ్స్.
70,000.
మనకు చూసినారు మనకైతే జెర్సీ కన్నా ఇది?
జెర్సీ 4 పళ్ళు ఉంది.
ఓకే మనకు 2 అయితే అవు కన్నా.
2 ఐదు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా మనకైతే 2 అయితే అంట మనకైతే. అండ్ 70,000 అయితే చెప్తారు. ఈయనందానా?
ఏం లేదు.
ఇంకెంత టైం పెట్టుకోవచ్చన్నా?
వారం 10 10 రోజులు పట్టచ్చు.
వారం 10 రోజులు అయితే టైం అయితే పెట్టుకోవాలంటే ఫ్రెండ్స్. మనకు చూసారా, మనకైతే ఆవు ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ మనకైతే 70,000 అయితే చెప్తారనమాట. ఇది అయితే జెర్సీ ఆవు అనమాట. మనం ఏమైనా తగ్గుతుందా? ఏమైనా తగ్గుతుందా?
35,000 వస్తుంది.
ఎంత?
65 ఫైనల్.
65. 65,000 అయితే ఫైనల్ అంట. మనకైతే చూసినారా, ఇది బ్రీడ్ అనమాట. అండ్ మనకి జెర్సీ బ్రీడ్ అనమాట మనకైతే. అండ్ మనకైతే ఒకసారి అయితే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. అన్న, నాలుగు ఒక అన్న.
80,000 ఇది, నాలుగు పండ్లు.
80,000, నాలుగు పనులు అంటే రెండు అవుతావా అన్న?
రెండో అవుతుంది. ఇప్పుడే నేను ఒక గంట.
ఇది ఆడదున్నా మొగదుడన్నా?
ఆడదూడ.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా మనకైతే ఆడదూడనంట మనకైతే. అండ్ మనకి ఒక గంట సేపు అవుతుందా ఈయన?
గంట అయింది.
పాలు ఉండేసిరానా?
పిండలే.
ఇంకా పాలు ఉండలే. మళ్ళీ ఎంతవరకు ఇస్తుండొచ్చాను మళ్ళీ?
ఈరోజు 6, 7 వరకు.
6. ఓకే, మనకి చూసినారా, మనకైతే పాలైతే 6-7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి చూసినారా, మనకైతే ఇప్పుడే అయినింది. అంటే లోడ్ ఎప్పుడు వచ్చానా?
ఇప్పుడే వచ్చిన, గంట అయింది.
గంట అవుతుంది మనకు లోడ్ వచ్చేసి, అందుకోసమే చూసినారు కదా మనకైతే. అండ్ ఇది దీని ధర ఏం చెప్తున్నా?
80,000 చెప్పిన.
Final rate?
75.
75,000. ఇక చూసినారా, మనకైతే ఇది HF బ్రీడ్ కన్నా క్రాస్.
క్రాస్.
ఓకే, మనకు HF క్రాస్ అంటమాట. మనకు నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి మళ్ళీ. అన్న, ఐదో కొత్త పన్నా?
85,000.
85? 85,000 అయితే ఫైనల్ రేట్ ఏమైనా వస్తానా? ఎంతనా?
80,000 వస్తుంది.
80. ఓకే, మనకి చూసారా ఫ్రెండ్స్, మనకైతే 80,000 వస్తుంట ఫైనల్ రేట్ అయితే.
నాలుగు పళ్ళు, ఫస్ట్ ఈత.
పచ్చి తావు అంటే ఎంతవరకు పెట్టుకోవచ్చారా పాలు?
ఇవ్వచ్చు, 7, 8 వరకు ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసాం, మనకైతే 7-8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఈయన అయితే ఒక 1 అవర్ కూడా అయితే లేదు, ఒక 30 నిమిషాలు అయితే అవుతుంది అనమాట మనకైతే ఈయనైతే. ఇది మనకైతే అంటే మినిమం ఒక పాలు 7 నుంచి 8 వరకు పెట్టుకో, 7-8 వరకు అయితే ఇవ్వచ్చు అంట.
ఇవ్వచ్చు, 7, 8 వరకు ఇవ్వచ్చు.
ఓకే, మనకి చూసారా, మనకైతే ఇది అయితే HF బ్రీడ్ అనమాట. HF బ్రీడ్ క్రాస్ అనేది
అది బ్రీడు.
HF బ్రీడ్, అదే మనకి HF బ్రీడ్ అనమాట. ముంగల చూపిస్తారండి, పచ్చితా అనమాట మనకైతే చూడండి. ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. దీని దూడ అయితే ఇక్కడే ఉందన్నమాట. ఆరో ఒక చెప్పన్నా?
1,20,000.
లక్ష 1,20,000 అంటారు ఫ్రెండ్స్.
20,000.
మనకు చూసినారా, మనం తగ్గుతానా?
1,10,000 వస్తుంది ఫైనల్.
1,10,000 అయితే ఫైనల్ వస్తా అంట మనకైతే.
3 రోజులు అయింది అని పూటకి 8 లీటర్లు ఇస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకైతే 3 రోజులు అవుతుందంట మనకైతే ఈయన. పూటకి 8 లీటర్లు అయితే ఇస్తుందంట. మనకైతే 8, 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఒక రోజు అయితే. అండ్ మనకి దూడ అర్ధం మొగదన్న ఒకదే ఆడదే.
మగదూడ. ఆడదూడ.
ఇక మనకి చూసినా మనకైతే ఆడదూడ అంట మనకైతే. అంటే ఇది ఏమైనా ఫైనల్ రేట్ వస్తుందన్న మన?
1,10,000 వస్తుంది.
1,10,000 అయితే వస్తుందంట మనకైతే. చూడొచ్చు, 8-8 వరకు అయితే పాలు పెట్టుకొని. అండ్ చూడండి, హెచ్ఎఫ్ ఇది ఎన్నో అవుతా ఉంటానా?
సెకండ్, ఆరు పళ్ళు ఉంది.
సెకండ్, ఆరు పనులు అంట. ఇక మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి మళ్ళీ. ఏడో ఒక చెప్పనా?
1,20,000 ఇది కూడా.
1,20,000. ఏమైనా ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
1,10,000 వస్తుంది.
1,10,000 వస్తుంది మనకి. ఈయన దాని ఇది ఎంత టైం పెట్టుకోవచ్చన్నా?
ఈయన లేదు. 15 రోజులు పట్టచ్చు.
15 రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఈనాడు నాకైతే మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న ఈ జాబ్ కాడ?
8 నుంచి వరకు.
8 నుంచి 10 వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంటే 10, 20 షేర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. మనకైతే ఇది మనకు వచ్చేసి ఎన్నో ఈతా ఉంటానా?
సెకండ్.
సెకండ్ ఈతా ఉంటా మనకైతే. చూసినారా మనకైతే ముంగల చూడండి. ఇది HF క్రాస్ HF బ్రిడ్ అన్నా?
HF breed.
HF breed అంట మనకైతే. అండ్ చూడండి మనకైతే ఈన లేదు, ఒక 10 డేస్ పెట్టుకోవచ్చా మినిమం? 10 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి. ఓకే, నెక్స్ట్ ఎనిమిదో కొత్త పన్నా?
95,000 ఇది.
95,000. ఏమైనా ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
90,000 వస్తుంది.
90,000 అయితే వస్తా ఉంటా ఫ్రెండ్స్. మనకి చూసినారా మనకైతే ఇది ఎన్నో ఈతా ఉంటానా?
మూడో అవుతుంటుంది.
మూడో అవుతుంది మనకు, మూడో ఈతా ఉంటా మనకు వచ్చేసి. మనకు అంటే మినిమం దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
8 వరకు ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే. అండ్ ఎంతవరకు అంటే టైం ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న ఈనడానికి?
10 నుంచి 15 రోజులు పట్టవచ్చు.
10 నుంచి 12 రోజుల దాకా అయితే తినడానికి అయితే రెడీ ఉందన్నమాట మనకైతే. చూసినారా మనకి ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అప్పుడైతే ఈంద అనమాట అవైతే. అండ్ మొత్తానికి ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనేది?
HF cross.
HF cross అంట మనకైతే. ముంగల కూడా అండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి అన్న. తొమ్మిది ఒక చెప్పన్నా?
95,000 ఇది.
90 ఫైనల్ రేట్ చెప్పాను.
95.
85?
95.
95,000 చెప్తున్నా, ఫైనల్ రేట్ చెప్పాను అన్న.
90,000 వస్తుంది.
90,000.
ఈయన 3 రోజులు అని పూటకి 7-7 లీటర్లు ఇస్తుంది ఇప్పుడు ఇంకా జున్ను పాలు.
దీని దూడ ఆడ దూడ మగ దూడ అన్న?
మగదూడ.
ఓకే, మనకి చూసారా మనకైతే దూడ అయితే ఇక్కడ ఉందన్నమాట మనకైతే. అండ్ మనకి ఈయన అయితే 3 రోజులు అవుతుందంట. ఏడేడు ఇస్తుందన్న?
7-7 ఇస్తుంది.
ఓకే, మనకు ఏడేడు అంటే జున్నుపాలా మంచి పాలు అయినా?
జున్ను పాలు, పాలు కాలేదు.
ఇంకా పాలు కాలే. ఓకే, జున్నుపాలు అంటే మంచి పాలు 1 లీటర్ పెట్టుకోవచ్చు. మనకు చూసినా మనకైతే 8 16 లీటర్ల వరకు అయితే 50 అయితే ఇస్తుంది అనమాట. అంటే ఇది ఎన్నో ఈతా ఉంటా?
మూడో అవుతుంటుంది.
మూడో ఈతా అంట మనకైతే. అండ్ చూడొచ్చు, దీని ధర అయితే చెప్పారు కదా, ఆ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ.
9,000.
ఓకే, 90,000 కదా ఫైనల్ రేట్? ఫైనల్ రేట్ 90,000 కదా?
90.
ఓకే, మనకు నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినండి అన్న. పదే ఒక చెప్పనా?
1,05,000 ఇది తొలసూరు తరపు.
అంటే ఇప్పుడు పచ్చితుందా అన్న?
ఫస్ట్.
ఓకే, 1,05,000 చెప్తున్నావు. ఫైనల్ రేట్ చెప్పనా ఏమన్నా?
90,000 వస్తుంది ఫైనల్.
ఫైనల్ రేటు 90,000 వస్తుంది.
ఫైనల్.
ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, మనకైతే 90,000 అయితే వస్తుంది అంట ఫైనల్ రేట్ అయితే మనకైతే. అంటే ఈయనదానా?
ఏం లేదు.
ఇక పాలైతే చెప్పడానికి రాదు.
లేదు లేదు, ఈయన నాలుగు పాలు చెప్పడానికి రాదు.
ఓకే, మనకి ఇది చూసినారా మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అంటే పాలైతే చెప్పుకోవడానికి రాదు మనకైతే, పచ్చితా ఉంట మనకైతే. అని చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ క్రాసేనా?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే, చూసినారా మనకైతే బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉంది అనమాట. మనకైతే మినిమం ఎంతవరకు పెట్టుకోవచ్చా టైము?
టైం 15 రోజులు పట్టచ్చు. 10 నుంచి 15 రోజులు.
15 రోజులు.
10 నుంచి 15 రోజులు పట్టవచ్చు.
ఓకే, మనకు 10 నుంచి 12 రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట అవైతే ఈనాడానికి అయితే చూడొచ్చు. ఓకే, మనకైతే నెక్స్ట్ గో.